నమస్తే, welcome to idenijam TV. తాము అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తామని Congress Party ప్రచారంలో చెప్పింది. ఈ గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని, మొదటి కేబినెట్లోనే వీటిని ఆమోదం తెలుపుతామని చెప్పింది. ప్రస్తుతం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అయితే ఏకంగా 6 గ్యారంటీల మీద బాండ్ పేపర్ రాసిచ్చారు. ఇక Congress Party అధికారంలోకి వచ్చిన వెంటనే ఫ్రీ బస్ జర్నీ పథకాన్ని ప్రారంభించింది. ఇక ముఖ్యమంత్రి revanth reddy పాత పద్ధతిలోనే రైతు బంధు వేయాలని ఆదేశించారు. ఇదిలా ఉంటే Congress Party మాత్రం అప్పుడే 2 గ్యారంటీలు అమలు చేశామని చెబుతోంది. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నదని 2 గ్యారంటీల్లోని 2 హామీలు మాత్రమే. ఇక దానిలోనూ రైతు భరోసా అమలు చేయడం లేదు. కాగా Congress Party ఇచ్చిన మొదటి గ్యారంటీలోని 3 కీలక హామీలున్నాయి. వాటిలో మొదటిది మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇవ్వడం, రెండో హామీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, మూడో హామీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అయితే మొదటి గ్యారంటీ మొత్తం అమలు చేశామని కాంగ్రెస్ చెప్పుకుంటున్నది. ఇందుకు సంబంధించి మీడియాలో ప్రచారం కూడా చేసుకుంటున్నారు. అయితే మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇచ్చే విషయంపై ఇంకా విధి విధానాలు రూపొందలేదు. ఈ హామీపై ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఇక రెండో హామీ 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పారు. ఈ హామీ కూడా అమలు కావడం లేదు. ప్రస్తుతం పాత ధరలకు ప్రజలు సిలిండర్లు కొనుగోలు చేస్తున్నారు. అయితే మొదటి గ్యారంటీలోని మూడవ హామీ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అని ఒక హామీ మాత్రమే అమలు చేస్తున్నారు. ఈ హామీని సైతం పల్లెటూరులో పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీలో అయితే ఆర్డినరీ, మెట్రోకి మాత్రమే పరిమితం చేశారు. సూపర్ లగ్జరీ, గరుడ లాంటి సర్వీసులో ఈ సేవలు అందుబాటులో ఉండవని తేల్చి చెప్పారు అధికారులు. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రం అన్ని రకాల బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయవచ్చని చెప్పడం గమనార్హం. ఇక Congress Party రెండో గ్యారంటీ కింద రైతు భరోసా అనే స్కీమ్ను తీసుకొస్తామని చెప్పింది. ఈ పథకం ద్వారా ప్రతి రైతు ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. ప్రస్తుతం బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టా రైతులకు మాత్రమే ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తోంది. అయితే కాంగ్రెస్ మాత్రం పట్టా రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఎకరాకి 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఇక వీటితో పాటు వరి పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తామని కూడా చెప్పింది. ఇక రైతు కూలీలకు సైతం సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ రెండో గ్యారంటీని అమలు చేస్తామని చెబుతుంది. కానీ నిజానికి రెండో గ్యారంటీ విషయంలో అనేక కొర్రీలు పెట్టింది. ప్రస్తుతం పాత పద్ధతిలోనే రైతు బంధు ఇవ్వాలని ట్రెజరీ అధికారులకు ముఖ్యమంత్రి revanth reddy ఆదేశాలు జారీ చేశారు. అంటే కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు ఈ దఫా ఎటువంటి సాయం చేయడం లేదు. దానికి తోడు తమ అధికారంలోకి వచ్చిన వెంబడే ఎకరాకు 15,000 ఇస్తామని చెప్పినప్పటికీ ప్రస్తుతం పాత పద్ధతిలోనే 10,000 రూపాయలు చెల్లిస్తున్నారు. వెరసి రెండో గ్యారంటీ విషయంలో కాంగ్రెస్ మోసం చేసిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే రైతు బంధుకు సంబంధించిన డబ్బులు కూడా ఇంకా పూర్తి స్థాయిలో రైతుల అకౌంట్లోకి పడలేదు. ఎప్పటికి వేస్తారో తెలియదు. కానీ అప్పుడే Congress Party మాత్రం తాము 2 గ్యారంటీలు అమలు చేశామని గొప్పలు చెప్పుకుంటోంది. ప్రచారం హోరెత్తిస్తోంది.